సినీ ఇండస్ట్రీలో అల్లు ఫ్యామిలీకి ఉన్న క్రేజే వేరు. అప్పట్లో కామెడియన్గా అల్లు రామలింగయ్య ఇండస్ట్రీని ఏలారు. ఆ సమయంలోనే గీతా ఆర్ట్స్ పేరుతో సినీ నిర్మాణ సంస్థను ప్రారంభించి సినిమాలు చేయడం మొదలుపెట్టారు. ఆ వ్యవహారాలన్నీ కూడా అల్లు రామలింగయ్య కుమారుడు అల్లు అరవింద్ చూసుకునేవాడు. నిర్మాతగా మారిన అల్లు అరవింద్ తన బ్యానర్లో ఎన్నో సూపర్ హిట్ చిత్రాలను నిర్మించారు. ఎప్పుడైతే గీతా ఆర్ట్స్ నుంచి రెండవ బ్యానర్ను ప్రారంభించి మూవీస్ చేస్తున్నారు. దీని బాధ్యతను నిర్మాత బన్నీ వాసుకు అప్పగించారు. కొన్నేళ్ల క్రితం హైదరాబాద్లో అల్లు స్టూడియోస్ని అల్లు ఫ్యామిలీ ప్రారంభించిన సంగతి తెలిసిందే. అల్లు రామలింగయ్య శత జయంతి సందర్భంగా మరి రెండు వేల ఇరవై రెండులో మెగాస్టార్ చిరంజీవి కూడా లేటెస్ట్ వర్షన్ అల్లు స్టూడియోకు రిబ్బన్ కటింగ్ చేశారు. ఆ సమయంలో తమ స్టూడియో షూటింగ్స్తో పాటుగా పోస్ట్ ప్రొడక్షన్స్ పనులు కూడా జరుగుతాయని అల్లు ఫ్యామిలీ అనౌన్స్ చేసింది. అయితే ఇప్పుడు ఆ స్టూడియో ప్లాన్ని మార్చేస్తున్నట్టుగా టాక్. ఇప్పుడు మేకర్స్ అంతా హైదరాబాద్ శివార్లో ల్యాండ్ను లీజ్కి తీసుకుని సెట్లు వేసి మరీ షూటింగ్ చేసుకుంటున్నారు. ప్రైవేట్ స్టూడియో ల్యాండ్ కాన్సెప్ట్ ఇప్పుడు బాగా పాపులర్ అయిపోయిందని చెప్పాలి. నిర్మాతలంతా దానికే మొగ్గు చూపుతున్నారు. స్టూడియోల కంటే బయట సెట్ వేసి షూట్ చేస్తే ఖర్చు తగ్గుతుందని అనుకుంటున్నారు. ఇదే టైంలో అల్లు స్టూడియోకున్న కోకాపేట పెద్ద రియల్ ఎస్టేట్ ఏరియాగా మారిపోయింది. అక్కడ ఇల్లు, ల్యాండ్స్ రేట్లు భారీగా పెరగడంతో ఆ ఏరియా ఫుల్ బిజీ అయిపోయింది. దీంతో అల్లు అరవింద్ ఒక నిర్ణయం తీసుకున్నారు. ఫిలిం స్టూడియో కంటే మల్టీప్లెక్స్ బెటర్ అని అనుకుంటున్నారట. ఫిలిం స్టూడియో ఒక ఫ్లోర్లో ఉంటే మిగతాది అంతా మల్టీప్లెక్స్ కోసం వాడదామని ఫిక్స్ అయ్యారట. దీంతో ఇటు స్టూడియోతో పాటు అటు మల్టీప్లెక్స్గా కూడా అల్లు స్టూడియోస్ని చేంజ్ చేస్తున్నట్టుగా నెట్టింట్లో వార్తలు వస్తోంది.